అదితి ఇంకా ఈ విధంగా అంటున్నది. ప్రజలకు నెల్లను సముడవు, ప్రజలకు ఎల్లను సముడవు, ప్రజలను కడుపారగన్న బ్రహ్మవునయ్యున్, ప్రజలందు దుష్టమతులను నిజముగా శిక్షింపవలదే నీవు మహాత్మా. మహాత్మా, ప్రజలందరినీ సమభావంతో చూసేవాడవు నీవు, ప్రజలందరికీ కన్న తండ్రివి. అలాంటి నీవు సంతానంలో దుష్టచిత్తులైన వారిని శిక్షించాలి కదా. సురలన్ సభ్యులన్ ఆర్తులన్ విరధులన్, సురలన్ సభ్యులనార్తులన్ విరధులన్ శోకంబు వారించి నిర్జరధానిన్ నిలుపంగా రాత్రి చెరులన్ శాసింప సత్కార్యమే. వెరనే రీతి ఘటిల్లున్ అట్టి క్రమమున్ వేగంబ చింతింపవే, కరుణాలోక సుధాఝరింతనుపవే కళ్యాణ సంధాయికా. మహానుభావా, సకల కళ్యాణాలను సమకూర్చేవాడవు నీవు. ఉత్తములైన దేవతలు కష్టాలకు గురయ్యారు, భాగ్యాలు కోల్పోయారు. వారి దుఃఖాన్ని తొలగించు. వారిని అమరావతిలో నెలకొల్పడము, రాక్షసులను శిక్షించడము చేయవలసిన మంచి పని. తొందరగా ఆలోచించి ఈ కార్యం ఏ విధంగా నెరవేరుతుందో చూడు. మమ్మల్ని నీ కరుణారస ప్రవాహంలో ముంచెత్తు అనినా మనోవల్లభ పలుకులు ఆకర్ణించి ముహూర్తమాత్రంబు చింతించి విజ్ఞాన దృష్టినవలంబించి భావికాల కార్యంబు విచారించి కశ్యప బ్రహ్మ ఇట్లనియే. పై విధంగా పలికిన ప్రియురాలి మాటలు విని కశ్యప ప్రజాపతి కొంచెం సేపు ఆలోచించి జ్ఞానదృష్టితో రాబోయే కాలంలోని సంగతులను తెలుసుకుని ఈ విధంగా అంటున్నాడు. జనకుండెవ్వడు జాతుడెవ్వడు, జనకుండెవ్వడు జాతుడెవ్వడు, జనిస్థానంబులెచ్చోటు సంజననంబెయ్యది మేనులే కొలది సంసారంబులే రూపముల్ వినుమా ఇంతయు విష్ణుమాయదలపన్ వేరేమియున్ లేదు మోహ నిబద్ధంబు నిదానమింతటికి జాయా వినవో నేటికిన్. ఓ దేవి వినుము, అసలు తండ్రి ఎవరు, కొడుకు ఎవరు, ఈ సంబంధాలు ఎక్కడివి, ఈ పుట్టుకలకు కారణం ఏమిటి, సంసారం యొక్క రూపాలు ఏమిటి అని ఆలోచిస్తే ఇదంతా విష్ణుమాయే కానీ మరొకటి కాదని తెలుస్తుంది. దీనికి అజ్ఞానమే మూల కారణం. అందువలన జరిగిన దానికి చింతించవద్దు. ఇప్పుడు చేయవలసినది చెబుతాను విను.